ప్రేమ పిచ్చి, ఆ ప్రేమ పిచ్చి నన్ను సైకోగా మార్చి, ఈ ప్రేమ పిచ్చి వల్ల నేను సర్వస్వాన్ని కోల్పోయిన, కుటుంబానికి దూరం అయిపోయిన వానిగా ఉన్నాను.
నా వాడిగా ఉన్నాను.
ఈ సినిమా ప్రభావం నా జీవితాన్ని చేసింది.
సర్వనాశనం నన్ను.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. Elisha Eliya అనే యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్రోత్సహించండి. మరొక మంచి సాక్ష్యంతో మేము ముందుకు వచ్చున్నాను. మరి ఈ సాక్ష్యంని ఆత్మీయంగా బలపరచబడండి, అనేకులకు తెలియపరచండి. మరి ఇంకా ఈ పరిచర్యలు ముందుకు సాగినట్లుగా మా కొరకు, ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి.
దేవుడు మరి దేవుడు నాకు చేసినటువంటి గొప్ప మేలును బట్టి ఆ ఆయన నామంలో ఈ విధంగా ఆయన్ని ఘనపరుస్తూ, ఆ దేవుడు నాకు చేసినటువంటి మేలును బట్టి నేను దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ సాక్ష్యం పంచుకోవటానికి దేవుడు నాకు ఈ మంచి అవకాశం ఇచ్చాడు. ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి దేవా దేవునికి మొదటగా నేను నా నిండు మనసుతో ఆయన కృతజ్ఞత తెలుపుకుంటూ, ప్రియమైన దేవుని పిల్లలారా, నేను మాది గడ్డిపర్తి కబ్బయ్య గారి కుటుంబంలో నేను రెండవ వానిగా పుట్టాను. నాకు ఒక అక్క, చెల్లి, తమ్ముడు వీళ్ళు ఉన్నారు. నాది సంతకుడిపాడు గ్రామము, నరసరావుపేట మండలం, గుంటూరు జిల్లాల వాస్తవ్యంలో ఉన్నాను నేను. అయితే నేను నా రెండవ తరగతి నుంచి మా తల్లిదండ్రులు నన్ను బాగా చదివించాలి అనేటువంటి ఉద్దేశంలో ఒక దైవజనుడైనటువంటి పాస్టర్ గారు హాస్టల్ నడిపిస్తూ ఉండగా హాస్టల్కి నన్ను రెండవ తరగతిలో నన్ను అక్కడ చేర్చారు. అది దాచిపల్లి మండలం నడికూడి గ్రామంలో ఆ పాస్టర్ గారు పనిచేస్తూ ఉంటే నా తల్లిదండ్రులు చదువు నిమిత్తం నన్ను అక్కడికి చేర్చారు. అక్కడ చేర్చిన నాటి నుండి మరి చక్కగా చదువుకుంటూ విద్యాబుద్ధులు నేర్చుకుంటూ, అదేవిధంగా ఆ దైవజనుని యొక్క పర్యవేక్షణలో ఆ దేవునిని మనస్ఫూర్తిగా మరి సేవిస్తూ బైబిల్ చదువుకుంటూ చక్కగా నేను దేవునిలో ఆనందిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ రెండవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు దేవుడు చాలా అద్భుతమైన రీతిలో అక్కడ నన్ను నిలబెట్టుకున్నాడు, అక్కడ నన్ను వాడుకున్నాడని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే డిసెంబర్ మొదటి వారం వచ్చిందంటే క్రిస్మస్ సీజను. ఆ క్రిస్మస్ సీజన్లో మరి సండే స్కూల్కి సంబంధించిన పాటలు, సండే స్కూల్కి సంబంధించినటువంటి కథలు, బైబిల్లో ఉన్నటువంటి స్టోరీలు ఇవన్నీ కూడా చెప్పి దైవజనుని యొక్క ఆయన ఆశీస్సులు తీసుకుంటూ ఎన్నో గిఫ్ట్స్ సంపాదించుకున్న వాడిగా ఉన్నాను. అయితే ఏడో తరగతికి వచ్చేసరికి ఏడో తరగతిలో చదువుతూ ఉండగా ఒకనొక సమయంలో మా బంధువుల ఇంటి దగ్గరకు నేను వెళ్ళగా అక్కడ ఒక కుక్క నన్ను కరవటం వలన మరి హాస్టల్లో ఉండలేక మరి మా తల్లిదండ్రుల ఉద్దేశం మేరకు మరలా నేను పుట్టినటువంటి నా స్వగ్రామానికి నేను బయలుదేరి వచ్చాను. వచ్చిన తర్వాత నుంచి ఇక దేవునిని విడిచిపెట్టాను, దేవుని సన్నిధికి వెళ్ళటం మర్చిపోయాను, సేవకులతో కలిసి ఉండటం మర్చిపోయి నేను ఆ లోకంలో కలిసిపోయి ఇక సినిమాలు వెంబడి షికార్లు చేస్తూ నా ఇష్టానుసారంగా నేను జీవిస్తున్నటువంటి ఆ దినాల్లో తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరాలు ఆ విధంగా గడిచిపోయాయి. రెండు రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం మరి ముఖ్యంగా నా జీవితంలో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే నా తల్లిదండ్రులు నా నుంచి మరి నాకు దూరంగా వాళ్ళు పనికి వేరే ఊరు వెళ్ళగా నా తల్లిదండ్రులు నన్ను మా బాబాయ్ గారు వాళ్ళ కుటుంబంలో వారి ఇంటి దగ్గర నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఒకరోజు రాత్రిపూట నేను నా నేను ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి సమయంలో ఆ సమయంలో నాకు దగ్గరలో ఉన్న ఉన్నటువంటి ఒక ఇంటికి టీవీ చూడటానికి వెళ్ళాను. అది రాత్రిపూట తొమ్మిదిన్నరకి ఒక సినిమా వచ్చిందండి. ఆ సినిమా అది ప్రేమించుకున్నటువంటి సినిమా అది. ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత నుంచి ఇంకా అదే ఆలోచనలో ఇంకా రెండు మూడు రోజులు నిద్ర కూడా పట్టలేదండి. ఆ సినిమా చూడటం వల్ల నాకేమైందంటే, ఏంటిది జీవితం అంతా ఇట్లా ఉంటుందా, ఇంత సంతోషంగా ఉంటుందా, అసలు ఈ విధంగా కూడా ఉంటుందా అని నేను చాలా ఆశ్చర్యపోయాను. తర్వాత తొమ్మిదో తరగతిలోనికి నేను వచ్చిన తర్వాత తొమ్మిదో తరగతిలో ప్రియమైనటువంటి దేవుడారా, మరి ఒక యవనస్తురాల్ని నేను చూశాను. చూసి నేను ఆమెను ఇష్టపడటం జరిగింది. నేను ఆమెను ప్రేమించిన వాడిగా ఉన్నా. అయితే అలాగూ జరుగుతూ ఉన్న సమయంలో ఇక నాకు ఆ ప్రేమ పిచ్చిలో నా తల్లిదండ్రులని నేను మర్చిపోయాను, సేవకులను మర్చిపోయాను, సంఘ సహవాసాలను మర్చిపోయాను, సమస్తాన్ని మర్చిపోయి ఆ ప్రేమలో ఆ మునిగి తేలుతున్న సమయంలో ఆ సినిమాల్లో వచ్చేటువంటి ప్రేమ ప్రేమ సినిమాలకు సంబంధించినటువంటి అవి వచ్చినప్పుడు వాటిని చూస్తూ ఆ ఏడుస్తూ ఆ ఎంతో బాధపడుతూ ఉండేవాడిని నేను. ఆ విధంగా బాధపడుతూ ఉండగా ఎందుకు నా జీవితం ఇలాగైపోయిందో నాకైతే తెలియదండి. తొమ్మిదో తరగతి ఆ విధంగా జరగగా మరలా పదో తరగతికి వచ్చిన తర్వాత పదో తరగతిలో కూడా అదే విధంగా జరుగుతూ ఉంది. పదో తరగతి దేవుని యొక్క మహాకృప వలన పాస్ అవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. అయితే పదో తరగతి అయిపోయిన తర్వాత కాలేజీ చేరటానికి నేను మా తల్లిదండ్రులు నా మీద ఒక ఆశ పెట్టుకుంటే, నేనేమో అవతల వ్యక్తి ఏ కాలేజీలో అయితే చేరి ఉన్నారో అదే కాలేజీలో కూడా నేను కూడా చేరాలని ఎంతో మొండి పట్టుబట్టి ఆ ఆ సందర్భంలో నేను నా తల్లిని కూడా కొట్టాను. ఒకసారి మా అమ్మను కొట్టే నేను ఆ ఒకరోజు, అయ్యా మనం చాలా పేదవాళ్ళం, ఆ ధనికుల కుటుంబాలతో కలిసి మనం ప్రైవేట్ కాలేజీలో చదవలేము, ఇబ్బంది అయిద్దయ్యా, గవర్నమెంట్ కాలేజీలో చేరు అని మా తల్లి నాకు చెప్తే నేను అది ఒప్పుకోక నా తల్లిని కొట్టినటువంటి సందర్భం అది. అయితే ఆ విధంగా జరుగుతూ ఉండగా రెండు వేల ఒకటి, రెండు వేల రెండు ఈ రెండు సంవత్సరాలు కూడా కాలేజీలో జరిగినటువంటి నేను నా నేను కాలేజీకి వెళ్లకుండా హాజరు మాత్రం వేయించుకొని ఇంకా ఆ తర్వాత సినిమాలకు వెళ్తూ సినిమాలే నా జీవితం. అది కూడా మరి ముఖ్యంగా సినిమా హీరో వెంకటేష్ అనేటువంటి అతని నుండి వచ్చేటువంటి సినిమాల మీద నాకు ఎక్కువగా ఆశ ఆసక్తి ఉండేది. అతను ఏ బట్టలు అయితే ధరించిన వాడిగా ఉన్నాడో నేను కూడా అదే విధంగా బ్రతకాలని, అదే విధమైన బట్టలు వేసుకోవాలని, అతనిలాగా ఊహల్లో తేలాలనేటువంటి ఆశలు నాకు ఆ రోజుల్లో ఉండేవి. అయితే అలాగ నా కొనసాగుతున్న సందర్భంలో ఆ ఒకరొక రోజు మా ఇంటర్ రెండు సంవత్సరాలు ఫెయిల్ అవ్వగా నా తల్లి ఒకసారి నా దగ్గరకు వచ్చి మాట్లాడింది. ఆయా నా కుమారుడా, మరి నువ్వు ఇంటర్ సరిగ్గా చదవలేకపోతా ఉన్నావు, మనకి చదువు వద్దు, దయచేసి నేను చెప్పిన మాట విని బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళు, బైబిల్ నేర్చుకో, దేవుని గురించిన సంగతులు రానున్న దినాల్లో నువ్వు ప్రకటిద్దు కానీ నా మాట విను నాయన, దేవుని సేవ చేయటం ఎంతో ఆశీర్వాదకరం అని నా తల్లి నాకు చెప్పగా నేను నా తల్లి చెప్పినటువంటి మాటలు నేను నేను ఆ తృణప్రాయంగా నేను దాన్ని వ్యతిరేకించి నేను మా తల్లితో ఈ విధంగా అన్నాను. ఏంటమ్మా నేను ఎలాగ కనపడుతూ ఉన్నాను, సేవ చేసే వాళ్ళ కనబడుతున్నానా నేను? ఈ రోజుల్లో సేవ చేయడానికి సేవకుడు బైబిల్ సంచి తగిలించుకొని బజార్లో వస్తూ ఉంటే అనేక మంది కూడా పాస్టర్ గారు అడుక్కుని ఆయన వస్తున్నాడని చెప్పి పాస్టర్ గారు వస్తున్నాడని తలుపులు వేసేసుకొని లోపల ఉన్నటువంటి సందర్భాలు నేను చాలా చూశాను. కాబట్టి సేవకుడు రోజు కూడా కనీసం రెండు పూటలు సంతృప్తిగా భోజనం కూడా తినేటువంటి అవకాశం ఉండదు పాస్టర్ గారికి. ఆ జీవితం నాకు రావాలని నువ్వు కోరుకుంటున్నావేంటమ్మా అని నేను చాలా ఆ కోపంగా మరియు నేను దాన్ని తృణీకరించినటువంటి వాడిగా ఉన్నా. నేనైతే నా జీవితం ఆకాశంలో విహరించేటువంటి ఒక పక్షి లాంటి జీవితంగా అందరికంటే గొప్పవాడిగా ఉండాలని నేను ఆశ ఆశ కలిగి ఆశపడినటువంటి వాడిగా ఉన్నాను. ఇక ఆ తర్వాత నేను ఏదైతే ఇంటర్లో ఒకటో సంవత్సరం రెండో సంవత్సరం చదవకుండా సమయంతో వృధా చేశానో, ఇక రెండు వేల మూడో సంవత్సరం ఖచ్చితంగా చదివి ఒక మంచి పొజిషన్లో నేను ఉండాలి అని నా తల్లిదండ్రులకు నేను మంచి పేరు తీసుకురావాలని సెయింట్ పీటర్స్ కాలేజీ తెనాలిలో ఒక పాస్టర్ గారు నన్ను అక్కడ చేర్పించి ఉండగా, ఆ తర్వాత ఆ రెండు వేల మూడో సంవత్సరం అంతా కూడా చక్కగా దేవుడు దేవుడిని ఆదివారం ఆరాధనకు వెళ్తూ చక్కగా చదువుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో ఆ సంవత్సరం అంతా కూడా అయిన అయిన తర్వాత రెండు వేల నాలుగు జనవరి మాసంలో ప్రియమైన దేవులారా, నాకు తెలియకుండా నాకు ఎలర్జీ వచ్చేసింది. పైగా నాకు కడుపు నొప్పి రావటం కూడా జరిగింది. ఈ కడుపు నొప్పి రావటం వల్ల ఏమైందంటే, ఎప్పుడు కూడా నా జీవితంలో కడుపు నొప్పి అనేది నేను చూడలేదు. అది రావటం వల్ల నేను భయపడిపోయి భయక్రాంతునైపోయి ఇక చనిపోతానేమో, అందరూ సంతోషంగా బాగున్నారు, నాకేమో ఏంటి ఈ వయసులోనే కడుపు నొప్పి వచ్చింది, దీని నుంచి నేను బయటపడటం ఎలాగూ అని నేను ఎంతగానో మరి ఆలోచన చేస్తూ ఆలోచనలోకి వెళుతూ చదువు మీద కూడా నేను ధ్యాస పెట్టలేక ఆ విధంగా దిగులు పడుతూ ఆలోచన చేస్తా కాలేజీకి అయితే చక్కగా వెళ్తా చక్కగా చదువుకుంటా ఉండేవాడిని. అయితే ఒకానొక సమయంలో ఆ తెనాలిలో ఒక దైవజనుడు మరి మీటింగ్స్ పెట్టాడు. ఒక ఐదు రోజులు మీటింగ్స్ పెడితే ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే నాకున్నటువంటి ఈ కడుపు నొప్పి, నాకున్నటువంటి ఈ యొక్క రోగం భయం అనేటువంటిది దేవుడు తీసివేస్తాడని ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళి స్టేజ్ మీదకి వెళ్ళి నేను ఆ దైవజనుని యొక్క ఆశీస్సులు, ఆయన ప్రార్థనను నేను స్వీకరించిన వాడిగా ఉన్నా. ఇక ఆ తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత ఇంకేం జరిగిందంటే, పరీక్షలు రాసే ముందు పరీక్షలో అనగా చివరి పరీక్షలో రెండు వేల నాలుగు మార్చిలో పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఆ పరీక్షలో రాశానండి. రాసిన తర్వాత ఆ దేవుడు నాకు చేసినటువంటి గొప్ప కా కార్యం ఏంటంటే, ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారిని నేను నా దేవునిగా ఆ అంగీకరించడం మొదలుపెట్టినటువంటి కొత్త దినాలు అవి. ఇకప్పుడు ఆ సబ్జెక్టులో ఆరు సబ్జెక్టులో ఒక సబ్జెక్టు నేను ఫెయిల్ అయినండి. అది కూడా ఎకనామిక్స్లో నేను ఫెయిల్ అయిపోయా. ఇక అయితే సార్లు ఏమన్నారంటే, అయ్యా నువ్వు బాగా చక్కగా చదువుకునేవాడివి, ఒక సబ్జెక్ట్ ఒక సబ్జెక్టే కదా ఫెయిల్ అయిపోయింది, కాబట్టి మళ్ళా చదువు మళ్ళా ఆ సబ్జెక్ట్ ఇంకొక స్టడీ చేస్తూనే ఆ సబ్జెక్ట్ కూడా మరి పూర్తి చేయొద్దు, కానీ దయచేసి కాలేజీ విడిచిపెట్టి వెళ్ళొద్దు అని వాళ్ళు అన్నారు. వాళ్ళు అలాగ అన్నారు. వాళ్ళు అలాగని అనటానికి కూడా ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని ఆ నా మనసులోనికి నా నా యొక్క ఆ శరీర హృదయంలోనికి నేను ఎప్పుడైతే ఆయన ఆహ్వానించిన వాడిగా ఉన్నానో అప్పుడు ఇక ఈ చదువుకోవటము, ఉద్యోగాలు చేయటము ఇవన్నీ కూడా నాకు చాలా సులభమైనటువంటివి అన్నట్టుగా నాకు అనిపించినాయి. లోకంలో యేసుక్రీస్తు ప్రభువారి కంటే ఇంకా గొప్ప అయింది ఇంకొకటి ఏముంది, కాబట్టి ఈయననే ఇంకా వెంబడిద్దాం మనసులో, ఆ ఈయననే వెంబడిద్దాం అనేటువంటి ఆలోచనలో ఇక నేను సార్లతో చెప్పిన మాట ఏంటంటే, ఏమండి లోకంలో విలువైన దాన్నే నేను పట్టుకొని ఉన్నాను, ఇక ఈ చదువు నేను చదవనండి అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆ ప్రియమైనటువంటి దేవుళ్ళారా మళ్ళా నేను నా స్వగ్రామానికి వచ్చాను. నా స్వగ్రామానికి రాగా కడుపు నొప్పి ఆ నా నా యొక్క కడుపులో అలాగనే కొనసాగుతూ ఉంది. ఒకానొక సమయంలో నేను దిగులు పడుతూ ఉన్నాను, కడుపు నొప్పితో దిగులు పడుతూ ఏంటి నాకు ఈ జీవితం, ఏంటి నాకు ఈ బ్రతుకు అనే బాధపడుతూ ఉంటే ఒక దైవజనుడు సేవ చేయటానికి మా గ్రామానికి వచ్చున్నాడు. అప్పటికే నా తల్లి నా తండ్రి కూడా వారి సంఘంలో రక్షించబడ్డారు. అక్కడ దైవజనుడు నన్ను పిలిచాడు రమ్మని. ఏంటండి పాస్టర్ గారు అని నేను ఆయన దగ్గరికి వెళ్తే ఆ దైవజనుడు అన్నాడు, ఏంటయ్యా దిగాలుగా కూర్చు దిగులుగా కూర్చున్నావు, ఏంటి నీకు ఉన్నటువంటి సమస్య ఏంటి అని ఆయన అడిగినప్పుడు ఆయన నేను చెప్పాను ఆ పాస్టర్ గారితో, ఏమంటే నాకు కడుపు నొప్పిగా ఉంది, ఏంటో ఒక్కోసారి చనిపోతానేమో ఈ కడుపు నొప్పి వల్ల, లోకం ఇంకా అనుభవించకుండా ముందుగా చనిపోతానేమో అంటే భయంతో నేను ఇబ్బంది పడుతున్నానని అంటే, ఇక ఆ దైవజనుడు అన్నాడు ఒక మాట, అయ్యా ఏదైనప్పటికీ ఏదేమైనప్పటికీ కూడా ఏది నిన్ను ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా రేపు ప్రార్థన పెడతావన్నావు, ఆ ప్రార్థనలో వచ్చి నువ్వు ప్రార్థన చేయించుకో, నేను ఇబ్బంది పెట్టే ప్రతి సమస్య నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు అని ఆ దైవజనుడు నాకు చెప్పగా నేను ఆయన మాట అంగీకరించి రెండు వేల నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున నేను ఆ దైవజనులు వారి యొక్క సంఘంలోనికి వెళ్ళి ఆ వారితో ప్రార్థన ప్రారంభం నుంచి కూడా అయిపోయేంత వరకు కూడా వారితోనే ఉండి వారు చెప్పిన మాటలు విని వారి చేత ప్రార్థన ఆశీస్సులు తీసుకొని నేను కూడా ప్రార్థన చేయించుకొని ఇక మందిరంలోంచి బయట పెడుతూ ఒక కాలు బయట పెట్టాను మందిరానికి బయట. ఇక వెంటనే ఆకాశం నుండి ఆ ఒక విధమైనటువంటి ఒక పత్రము నా చేతుల్లో పడినట్లుగా దాని మీద ఆ ఈ విధంగా రాయబడినట్టుగా నాకు క్లియర్గా నేను చూశానండి. అదేంటంటే, నువ్వు నన్ను నమ్మి నా దగ్గరికి వచ్చి నా మాటలను నన్ను నువ్వు వెంబడిస్తూ ఉన్నావు కనుక ఇదిగో నేను నీకు వంద సంవత్సరాల ఆయుష్ నీకు నేను నీకు ఇస్తూ ఉన్నాను అనేటువంటి ఆ మాటలు నేను చదివానండి క్లియర్గా. ఆ క్రిందేమో యెహోవా దేవుని యొక్క సంతకం రెడ్ కలర్లోను మరియు గ్రీన్ గ్రీన్ కలర్లోను ఉందండి. అది నేను నా కళ్ళారు చూశాను. ఇక ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎంత సంతోషం అంటే ప్రియమైనటువంటి దేవుడారా, ఇక నేను బ్రతుకుతాను, ఇక నాకు ఇబ్బంది ఏమీ లేదు, ఎందుకంటే దేవుని కుమారుడు దేవుడే నాకు తోడుగా ఉన్నాడు, ఇక నేను హాయిగా జీవించగలను అందరిలాగానే అని అనేటి సంతోషం నాకు ఉంది. ఇక ఆ తర్వాత ఆ తర్వాత దేవుని యొక్క సన్నిధికి అలాగన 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 వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే కలలు దర్శనాలు దేవుని యొక్క పరిచర్య చేయమని దేవుని యొక్క సేవకులతో ఉన్నట్టుగా ప్రభు చూపిస్తున్నాడు అని నాకు కలలు వస్తూ ఉంటే నేను మా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడాను. అయ్యగారు ఏంటి సేవకులతో నేను ఉంటున్నట్టుగా సేవకులతో సహవాసం చేస్తున్నట్టుగా నాకు కనబడతా ఉంది, ఏంది అయ్యగారు అని అంటే, అప్పుడు ఆ దైవజనుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నీ జీవితం ఏమై ఉన్నదో ఒకసారి నీకు తెలియాలి అని అంటే నేను చెప్పిన మాట విని మూడు రోజులు ఉపవాసం ఉంటే నీ జీవితం ఏంటో ప్రభు నీకు క్లియర్గా చూపిస్తాడు అని అంటే, ఆ దైవజనుని యొక్క మాట నేను విని మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా ఆ మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో నేను ఎక్కడెక్కడైతే మరి సినిమాలకు వెళ్తూ షికార్లు చేస్తూ అనవసరమైనటువంటి వాటిలో మరి చేయబడి తల్లిదండ్రులు కన్నీళ్ళకి కారకుడయ్యాను. ఆ సంగతులన్నీ కూడా ప్రభు నాకు చూపిస్తూ ఉన్నాడు. చూపిస్తూ ఉంటే నేను ఆ దైవజనుతో మాట్లాడాను, అయ్యగారు ఏంటి నాకు ఇవన్నీ కనపడతా ఉన్నాయనంటే ఆ దైవజనుడు నాకు చెప్పాడు, అయ్యా అవన్నీ నువ్వు చేసినటువంటి పొరపాట్లు తప్పులు కనుక వాటన్నిటి ఒప్పుకో, ప్రభు ఒప్పుకోమని చెబుతున్నాడు అని నాకు చెప్పగా నేను వెంటనే వాటిని ఒప్పుకో ఒప్పుకున్నాను. ప్రభు నన్ను క్షమిస్తూ ఉన్నాడు. మరలా చివరిలో ఆ మూడు రోజుల ఉపవాస ప్రార్థనలో చివరి రోజున ఒక పెద్ద చర్చి ఉందండి. ఆ చర్చి మధ్యలో సేవకులందరూ కూడా నల్లని కోట్లు ధరించుకొని ధరించుకొని కూర్చుని ఉన్నారు. వారి మధ్య నేను కూడా నల్లని కోటు ధరించుకొని కూర్చొని ఉంటూ నాకు కనపడింది క్లియర్గా. కనపడితే ఏంటి అయ్యగారు ఇలా కనపడిందని ఆ మూడో రోజు అయ్యగారిని అడిగితే అయ్యగారు అన్నాడు, అయ్యా దేవుడు నిన్ను తన పరిచర్య కొరకు పిలుస్తూ ఉన్నాడు అని ఆ దే ఆ పాస్టర్ గారు చెప్పగానే అసలు నాకైతే చాలా సంతోషం వేసిందండి. అయితే ఆ మూడు రోజులు ఉపవాసం అయిపోయిన తర్వాత నేను దైవజనుతో మాట్లాడాను పర్టికులర్గా ఒకరోజు, ఏంటి అయ్యగారు నేనేంటి సేవ చేయటం ఏంటి, ప్రభు నన్ను పిలవటం ఏంటి, అసలు నేనే పాటి వాడిని దేవుని సేవ చేయటానికి, ఆ దేవుని వ్యతిరేకించిన వాడిగా ఉన్నాను, సేవకుడిగా ఉండటానికి సిగ్గుపడినటువంటి వాడిగా ఉన్నాను, నన్ను ప్రభు పిలవటం ఏంటంటే అయ్యగారు నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది అని ఆ పాస్టర్ గారిని అడిగితే అప్పుడు ఆ దైవజనుడు నాకు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా ఆల్రెడీ దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలోనే ప్రభు మీ ఇంట్లోనికి వచ్చాడు. మీ ఇంట్లోనికి వచ్చి మీ నాన్నగారితో మాట్లాడాడు నా సేవ చెయ్యి అని. అయితే మీ నాన్నగారు తృణప్రాయంగా ఆ యొక్క పిలుపును, ఆ వాక్యం చెప్పేటువంటి ఆ పరిస్థితిని వద్దు అని అనుకొని ఆయన లోకంలో కలిసిపోయిన వాడుకున్నాడు. బహుశా ఆ ఆయన చేయలేదనేమో దేవుడు ఆయన కుమారుడుగా పెద్ద కుమారుడుగా ఉన్నటువంటి నీకు దేవుడు అవకాశం ఇచ్చి ఉండొచ్చయ్యా అని అంటే, ప్రియమైన దేవుడారా, ఆ సమయంలో నాకు ఎంత సంతోషం వేసిందంటే ఇక ఆ రోజు డిసైడ్ అయిపోయానండి, లోకంలో విలువైనది వెండి బంగారాల కన్నా వజ్రాల కన్నా ఆ ఎంతో విలువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నా యొక్క ఆ హృదయంలోనికి నా తలంపులోనికి ఆయన వచ్చిన తర్వాత ఇక ఎంత సంతోషం అంటే ప్రియమైన దేవుడారా, ఇక నేను ఆ రోజు డిసైడ్ అయ్యాను, ఇక ఈ రోజు నుండి యేసుక్రీస్తు ప్రభువారి కోసమే బ్రతకాలి, ఏదన్నా చేస్తే యేసుక్రీస్తు ప్రభువారి కోసమే చెయ్యాలి, ఏ ఏది విధంగా అయినా చనిపోతే అది ఆయన కోసమే చనిపోవాలి అని నేను ఇక నా మనసులో డిసైడ్ అయిపోయి ఇక ఆ దైవజనుని సహవాసం విడిచిపెట్టకుండా, వారి మందిరాన్ని విడిచిపెట్టకుండా ప్రతిరోజు పగలనక రాత్రనక ఆ దైవజనుతో సహవాసం చేస్తూ వారి ఇంట్లో పరిచర్య చేస్తూ వారి మందిరంలోని పండుకోవటం, నిద్ర వచ్చేంత వరకు కూడా ఆ మందిరంలో ప్రార్థన చేసుకుంటూ నేను ఆ విధంగా ఉంటూ ప్రార్థన చేసుకున్నానండి. దేవా, ఇంతకు ముందైతే కాలేజీలో కో ఎడ్యుకేషన్ మధ్య నన్ను నడిపించావు, ఇప్పుడు నూతనమైన వ్యక్తిగా నన్ను నీవు మార్చుకున్నావు కనుక ఒక కో ఎడ్యుకేషన్ ఉన్నటువంటి ఒక బైబిల్ కాలేజీలోనికి నన్ను తీసుకెళ్ళి ప్రభువా అని నేను దేవునికి ప్రార్థన చేయగా దేవుడు నాకు ఒక దైవజనం ద్వారా మా ఒక మాట చెప్పాడు. ఏంటంటే, రాజస్థాన్లో ఒక బైబిల్ ఇన్స్టిట్యూట్ ఉంది, అక్కడ కో ఎడ్యుకేషన్ జరుగుతూ ఉంది, మీకు వీలుగా ఉంటే అక్కడికి వెళ్ళండి అని ఒక సేవకుడు నాకు ఊరికి అడ్రస్ చెప్పాడండి. అడ్రస్సే చెప్పాడు, ఇక్కడ ఎక్కి ఇక్కడ దిగాలని అడ్రస్ మాత్రమే చెప్పాడు. నేను ఆ అడ్రస్ని రాసుకొని చక్కగా ఆ విజయవాడ నుంచి నేను బయలుదేరి రాజస్థాన్ వెళ్ళి రాజస్థాన్లో చక్కగా మూడు సంవత్సరాలు ట్రైనింగ్ చేసుకోవటానికి దేవుడు ఎంతో గొప్ప అవకాశం దయచేసిన వాడిగా ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుడారా, రాజస్థాన్ వెళ్ళి బైబిల్ కాలేజీకి ఆ వెళ్ళిన ఆ రోజు ఏం జరిగిందంటే, ఉదయాన్నే ఐదు గంటలకు జరిగిన సంఘటన నేను మీకు చెబుతున్నాను. అదేంటంటే, అప్పటికే బాయ్స్ ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక గంట ప్రార్థనకి అందరూ హాస్టల్లో నుంచి కాలేజీకి బయలుదేరి వెళ్తూ ఉండగా, నేను హాస్టల్ ఎదురు నాకు విపరీతమైన వాంతులు అయినాయండి. విపరీతమైన వాంతులు అయినప్పుడు ఆ వాంతి నేను చేసుకుంటూ ఉండగా నా మనసులో అనిపిస్తుంది ఏంటంటే, ఇంత దూరం వచ్చేసాం, ఇప్పుడు వాంతులు అవుతూ ఉన్నాయి కాబట్టి వద్దు ఇక్కడ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఆ ఆంధ్ర రాష్ట్రంలోనే అక్కడే ఏదో ఒక విధంగా ప్రజల మధ్య బైబిల్ ట్రైనింగ్ వేరే వారి దగ్గర చేద్దామని ఇంత దూరం వచ్చాము, అమ్మో చనిపోతామని భయం వచ్చి నేను ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉండగా ఆ వెళ్ళేటువంటి ఆ బాయ్స్లోని ఎవరో ఒక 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 అబ్బాయి వచ్చి నా వీపు తట్టాడు. నా వీపు తట్టి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోతే నేను వెనక్కి తిరిగి చూస్తే అందరూ క్యూలోని వెళ్తూ ఉన్నారు, ఎవరు వీపు తట్టారన్న సంగతి నేను నేను గుర్తించలేకపోయే వాడిగా ఉన్నా. అయితే ఆ సమయంలో నాకు అనిపించింది ఏంటంటే, దేవుడే నన్ను ఓదార్చాడేమో అన్నట్టుగా నా మనసుకు అనిపించి ఇక అదే కాలేజీలో మూడు సంవత్సరాలు ఉండటానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చిన వాడికి ఉన్నాడు. ఆ మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నాలుగో సంవత్సరం వాళ్ళు నన్ను ప్రేమించి నాకు మంచి భోజనం పెట్టి నాకు మంచి వసతి ఇచ్చారు కనుక ఆ వసతిని బట్టి వారికి ఒక సంవత్సరం వారి దగ్గరుండి వారికి అనుగుణంగా నడుచుకొని వారి దగ్గర పరిచర్య చేద్దామని అనుకొని నేను వాళ్ళతోనే సహవాసం కంటిన్యూ చేస్తూ ఉంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నాకు దర్శనంలో మాట్లాడి నాతో మాట్లాడి ఏమనంటే, నా కుమారుడా, ఆంధ్ర రాష్ట్రంలో దేవుని యొక్క పరిచర్య చేయాల్సింది చాలా ఉంది, నువ్వు ట్రైనింగ్ అయిపోయినప్పుడు కూడా ఇంకా ఇక్కడే ఉంటావు అన్నావు, ఎందుకు నువ్వు వెళ్ళవు, నరసరావుపేట వెళ్ళి దేవుని యొక్క పరిచర్య చేయని ప్రభు నాతో మాట్లాడాడండి. మాట్లాడేటప్పుడు నేను అన్నాను ప్రభుతో, అయ్యా నరసరావుపేట ప్రభు పరిచర్యకి వెళ్ళాలంటే మ్యారేజ్ కావాలి, మ్యారేజ్ చేసుకోవాలంటే మరి ఎంతో కొంత డబ్బులు నాకు నాకు ఉండాలి కదా, అందుకోసం నేను ఇక్కడ పనిచేస్తున్నాను అని అంటే, అప్పుడు ప్రియమైన దేవుడారా ఆ రెండు మూడు రకాలైనటువంటి దర్శనాలు ప్రభు నాకు చూపించాడు. ఏంటంటే, నేను ట్రైన్లో ప్రయాణం వెళ్తుండగా ట్రైన్కు పెద్ద యాక్సిడెంట్ జరిగినట్టుగా ఆ యాక్సిడెంట్లో నా శరీరం నేను అంతా కూడా ఆ చితికిపోయినట్టుగా ప్రభు నాకు అలా అలాగ చూపించేసరికి ఆ నెక్స్ట్ రోజే భయపడిపోయి ఇక అధికారులతో నేను మాట్లాడి, ఏమండి ఇంక నేను ఈ ప్రాంతంలో నేను ఉండలేను, ప్రభు నన్ను నడిపిస్తూ ఉన్నాడు, నా రాష్ట్రానికి నేను వెళ్ళిపోతాను అని వారితో చెప్పి వారి దగ్గర ఛార్జీ డబ్బులు తీసుకొని ఆ తర్వాత నేను మరలా మన ఆంధ్ర రాష్ట్రం జరిగిందండి. అయితే ప్రియమైన దేవుని, ఇక్కడ ఒక చిన్న విషయం ఒకటి చెప్పాలి. అదేంటంటే ఆ ఆంధ్ర రాష్ట్రాన్ని విడిచిపెట్టి రాజస్థాన్ రాష్ట్రానికి వెళ్ళటానికి కూడా ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే ఇక్కడ పెరిగినటువంటి ఈ వాతావరణం, ఇక్కడ సినిమాల చుట్టూ తిరిగాను, షికారు చేసిన వాడికి నాకు కొన్నాళ్ళు ఈ సినిమాలకి ఆ ఈ లోక స్నేహానికి దూరంగా ఉండటమే నా ఆధ్యాత్మిక జీవితానికి మంచిది అని నేను భావించి ఆ అప్పుడు నేను రాజస్థాన్ వెళ్ళటం జరిగిందండి. రాజస్థాన్ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళా సంఘ సహవాసంలో కొనసాగుతూ ఉంటే మరి ఆత్మీయులు చెప్పాడు ఒక మాట, అయ్యా ప్రభు నిన్ను నరసరావుపేట ప్రభు పరిచర్యకి ఆయన పిలుస్తూ ఉన్నాడు అని అంటే, సరేలేండి ఇప్పుడు నేనేం చేయాలి పాస్టర్ గారు అని అంటే ఆ పాస్టర్ గారు చెప్పాడు, వివాహం చేసుకుని దేవుని యొక్క పరిచర్యకి బయలుదేరి వెళ్తురు కానీ అని అన్నాడు ఆయన. ఆ సేవకుని యొక్క మాట ప్రకారంగానే మరి వివాహం చేసుకోవడం జరిగిందండి. వివాహం చేసుకున్న తర్వాత మరి మా ఆత్మీయులు నన్ను నా భార్యను మరి వాళ్ళు అభిషేకించారు. అభిషేకించి ఇక ఆ తర్వాత ఆ కొద్ది రోజుల తర్వాత వెళ్దురుగానిలే అని వాళ్ళు అన్నారు. నేను నా భార్య మా తల్లిదండ్రులు ఇంట్లో అలాగనే ఉంటే దేవు దేవుడు ప్రతిరోజు చూపిస్తూ ఉన్నాడు, నరసరావుపేట వెళ్ళండి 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 అని ప్రభు చెబుతూ ఉంటే ఆయన మాట చొప్పున ఆ రెండు వేల తొమ్మిదవ సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తారీఖున నేను నా భార్య ఇద్దరమే ఆ ఒక ఆటోలో మేము బయలుదేరి నరసరావుపేట సేవ పరిచర్యకు వచ్చామండి. వచ్చిన తర్వాత అక్కడ ఒక సంవత్సరం ఆ అద్దె నెలకి ఆరు వందల రూపాయల అద్దె కూడా చెల్లించలేనటువంటి ఆ దినాలు ఒక సంవత్సరం అంతా కూడా మేము గడిపిన వాడిగా ఉన్నాం. అయితే రెండు వేల పది జనవరి ఇరవై ఏడో తారీఖుకి సరిగ్గా దేవుడు మాకు చేసిన గొప్ప కార్యం ఏంటంటే ఆ అద్దె చెల్లించినటువంటి అద్దె చెల్లించని అవసరం లేని, కరెంటు బిల్లు చెల్లించిన అవసరం లేనటువంటి ఒక ఇంట్లోనికి, ఒక క్వార్టర్స్లోనికి దేవుడు మమ్మల్ని నడిపించినటువంటి వాడిగా ఉన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు నన్ను నా భార్యని ప్రేమించి ఆయన నాకు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. అదేవిధంగా సంఘాన్ని ఇచ్చిన వాడిగా ఉన్నాడు. ఆ దేవుడు మాకు ఎన్నో అద్భుత కార్యాలు చేసిన వాడిగా ఉన్నాడు. ఈ యొక్క మార్గములో రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు గుండా వెళ్ళాము. ఆర్థిక సమస్యలు, అదేవిధంగా సమస్తాన్ని యేసుక్రీస్తు ప్రభు వారి కోసం వద్దనుకొని ఆ నరసరావుపేటలో నిలబడగా దేవుడు మాకు ఎన్నో గొప్ప కార్యాలు చేసిన వాడిగా ఉన్నాడు. అవి అవి ఎలాంటి గొప్ప కార్యాలు అంటే ఒక మాట ఉదాహరణ నేను చెప్తాను. అదేంటంటే ఆ మేము పెంకుటిల్లులో అద్దెకు ఉంటా ఉన్నామండి. పెంకుటిల్లులో ఉంటా ఉన్నాం. అది అద్దెల్లే, కానీ అద్దె చెల్లించాల్సిన పని లేదు. అద్దె చెల్లించకుండానే మేము ఆ ఇంట్లో ఉంటా ఉంటే ఎప్పుడు కూడా ఆ వాన పడినప్పుడు విపరీతంగా కారేదండి ఆ యొక్క పెంకులిల్లు. మేము పాత్రలు పెట్టుకొని ఎన్నో ఇబ్బందులు పడి వారిగా ఉన్నాం. అయితే నా భార్య ఏంది, ఏంటండి ఈ పరిస్థితి అని అంటే నేను అన్నాను, యేసుక్రీస్తు ప్రభు వారు ప్రారంభంలోనే ఇది ఇచ్చాడంటే ఆ చివరన ఇంకెంత ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు, ఇదే దీన్నే మనం స్వీకరిద్దామని నేను నా భార్యతో అంటే నా భార్య కూడా అలాగనే ఏకీభవించిందండి. ఆ తర్వాత ఆ మార్గం మధ్యలోనే మేము ఉన్నటువంటి ఆ బజార్లోనే వెళ్తూ రేకులు చూశానండి. ఒక రేకులు చూశాను. ఒక్క ఆలోచన చేశాను అంతే ప్రభు దగ్గర, అయ్యా నీవు నాకు ఈ ఇల్లు ఏమైనా ఇవ్వగలవా అని ఒక్క మాట నా మనసులో అనుకోగానే ప్రియమైన దేవుడారా, అలాగను ఆలోచించినటువంటి పది రోజుల్లోనే ఆ యొక్క రేకుల ఇల్లుని దేవుడు మాకు దయచేసిన వాడిగా ఉన్నాడు. ఇప్పుడు అదే రేకుల ఇంట్లో మేము ఆ దేవుని యొక్క పరిచర్య చిన్న రేకులు వేసుకొని ఆ రేకుల షెడ్లో దేవుని పరిచర్య చేసుకోవడానికి దేవుడు ఎంతో అవకాశం దయచేసినటువంటి వాడిగా ఉన్నాడు. అదేవిధంగా ప్రియమైనటువంటి దేవుడారా, నేను నా భార్య, అప్పుడు నా వయసు ఇరవై రెండు సంవత్సరాల వయసు, నా భార్య పదిహేడు సంవత్సరాల వయసు. మేమిద్దరము కూడా ప్రభు పరిచర్యకు నర్సరావుపేట వచ్చినప్పుడు మా మామయ్య గారు మా నాన్నతో అన్నాడు ఒక మాట, అయ్యా ఏంటి పిల్లల్ని మీరు విడిచిపెట్టారు, మేము విడిచిపెట్టాము, మరి అటు మీ దగ్గర లేక ఇటు మా దగ్గర లేక ఒంటరి వాళ్ళుగా ఉంటున్నారు కదయ్యా, ఏంటయ్యా మరి ఇది వద్దయ్యా, దయచేసి అమ్మాయిల్ని నా దగ్గరికైనా పంపించండి లేదా మీ దగ్గరికైనా తీసుకెళ్ళండి, కానీ వాళ్ళు మధ్యలో ఉండటం నాకు ఇష్టం లేదయ్యా అని మా నాన్నగారితో చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడాడట. అయినప్పుడు కూడా ప్రియమైన దేవుడారా, మా నాన్న అయితే ఏమి కూడా మాకు చెప్పకుండా మేము అలాగనే కొనసాగుతూ ఉన్నటువంటి సమయంలో ఎన్నో రకాలైన సమస్యలు వచ్చినాయి, ఆటుపోట్లు వచ్చినాయి. ప్రియమైన దేవుడు, ఒకనొక సమయంలో చెప్పాలంటే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో దేవాతి దేవుడు ఆకాశం నుంచి దిగొచ్చి మరి మా మేము ఉన్నటువంటి ప్రాంతంలో ఆయన యుద్ధం చేసినటువంటి వాడిగా ఉన్నాడు. ఆ యుద్ధం ఏంటంటే ప్రియమైన దేవుడారు, సంఘం మీదకి ఓ గొప్ప ఆ ప్రభావం ఆ సంఘం మీద పడగా ఆ పరిస్థితుల నుంచి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మమ్మల్ని రక్షించి ప్రతిరోజు కూడా ఆయన మమ్మల్ని నిత్యం కాపాడుతున్నటువంటి వాడిగా ఉన్నాడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో అయితే ఆ నర్సరావుపేటలో విపరీతమైనటువంటి ఆ కోవిడ్ ప్రభావం వల్ల చాలామంది చనిపోతూ ఉంటే ఆ మా తల్లిదండ్రులు, మా బంధువులు, ఆఖరికి మా ఆత్మీయులు కూడా నాకు చెప్పారు ఒక మాట ఏంటంటే, అయ్యా నర్సరావుపేటలో కోవిడ్ ఎక్కువగా ఉంది కాబట్టి మన పల్లెటూరు కనుక పల్లెటూరుకి నువ్వు నీ ఫ్యామిలీ కుటుంబంతో వచ్చేసేయండి, కోవిడ్ తగ్గిన తర్వాత మీరు వెళ్ళిపోదురు కానీ అని మా ఆత్మీయులు, మా తల్లిదండ్రులు, మా స్నేహితులు, బంధువులు అందరూ కూడా చెప్తే నేను వారితో ఒక మాట అన్నాను. ఏమన్నానంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమించి నన్ను నరసరావుపేట పంపించాడు కనుక దేవుడు నన్ను చంపేస్తే ఈ కాలనీ వాసుల మధ్య చంపేసినా నాకు ఇబ్బందే లేదు, వాళ్ళు ఇక్కడ చనిపోతుండగా నేను నా కుటుంబము నా స్వగ్రామానికి వెళ్ళి అక్కడ సుఖంగా ఉండటం ఇది ఎంతవరకు కరెక్ట్ అని నా మనసులో అనుకొని, వీళ్ళందరూ బ్రతుకున్నారా, దేవుడు కూడా నన్ను బతికిస్తాడు, వీళ్ళందరూ చనిపోయారా, వాళ్ళతో పాటు నేను కూడా చనిపోతాను, ఇబ్బందే లేదని నేను మొండిగా నా కుటుంబంతో ఆ ప్రాంతంలో ఉన్నాను. అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చనిపోతామంటే ప్రభు దగ్గర నేను ఏడ్చానండి. ఒక ఒక మాట చెప్పి, అయ్యా నీ పరిచర్య కోసం ఇక్కడికి వచ్చాము, ఇంకా జీవితంలో ఉన్నతమైన శిఖరాలు మేము అధిరోహించలేదు, ఒకవేళ మరణమే మా మీదకి వస్తే అప్పుడు మేమేమైపోవాలి ప్రభువా అని ఆ దేవుని దగ్గర నేను అలా బాధపడినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడాడు ఒక మాట. అదేంటంటే, నా కుమారుడా, ప్రేమించి నేను తీసుకొచ్చిన ఇక్కడికి, నీ ఎదురింటి వాళ్ళకి, నీ పక్కింటి వాళ్ళకి, నీ వెనకింటి వాళ్ళకి కోవిడ్ వచ్చినా నీకు మాత్రం రాకుండా ఆపే దేవుడు నేనున్నాను అని అని దేవుడు ఆ మాట చెప్పగా, ప్రియమైన దేవుడారా, ఆ భరోసాతో ఆ నేను సంతోషంగా ఉండటం మొదలుపెట్టాను. ఆశ్చర్యకరంగా సంఘానికి వచ్చేటువంటి వారి ద్వారా కానుకలు రాకపోయినప్పుడు కూడా బయట సంఘాలకు వెళ్ళేటువంటి వారి ద్వారా ఆ లాక్డౌన్ అంతా కూడా దేవుడు మమ్మల్ని పోషించినటువంటి వాడిగా ఉన్నాడు. అప్పటి నుంచి రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు నేను ఎనిమిది సంవత్సరాలు మీటింగ్స్ పెట్టుకోవటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ తర్వాత మూడు సంవత్సరాలు సేవకులు కూడి పెట్టుకోవటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. మరొకసారి నాలుగో వార్షిక సేవకులు కూడి పెట్టడానికి దేవుడు నాకు మంచి అవకాశం ఇచ్చిన వాడిగా ఉన్నాడు. సేవకులు కూడి పెట్టడానికి కూడా ఒక బలమైన కారణం ఉందండి. అది ప్రభు చెప్పాడు నాకేమనంటే, నా కుమారుడా, సేవకులను జ్ఞాపకం చేసుకోయ్యా, వారికి ఏదైనా నీ దగ్గర ఏదైనా ఉంటే ఎంతో కొంత వారికి ఇవ్వయ్యా, వారి వారి యోగక్షేమాలు కూడా కాస్త చూడయ్యా అని ప్రభు ఆ మాట అన్నాడు. కనుక ఆ మాట ప్రకారంగా సేవకులు కూడిక జరుపుకోవటానికి దేవుడు అవకాశం ఇచ్చాడండి. ప్రియమైన దేవుడారా, ఆయన చేసినటువంటి ఆశ్చర్యమైన కార్యాలు నేను అన్నీ కూడా వివరించి చెప్పాలంటే ఒక బుక్కే అవుతుందండి. అది ఎంత గొప్ప దేవుడు అని అంటే, ఆయన అసలు ఒక ప్రేమలో మునిగిపోతున్నట్టు నన్ను ఆయన ఆ ప్రేమ నుంచి బయటికి రప్పించిన వాడిగా ఉన్నాడు. ప్రేమలో నుంచి బయటపడాలంటే సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు తప్ప ఇంకొకళ్ళు కాదని నాకు క్లియర్గా అర్థమైపోయిందండి. అదేవిధంగా సినిమా ప్రభావానికి లోనైపోయి సినిమా హీరోలాగా ఉండటానికి ఇష్టపడినటువంటి నేను ఆ ప్రభావం నుంచి కూడా ఆయన మాత్రమే రక్షించినటువంటి వాడిగా ఉన్నాడు. వేరే వాళ్ళు ఎవరు కూడా నన్ను రక్షించలేదు. ప్రియమైనటువంటి దేవుడరా, దేవుడు ఇంకా కూడా అనేకమైన కార్యాలు నా జీవితంలో ఆయన చేసిన వాడిగా ఉన్నాడు. ఇంకా అవన్నీ కూడా నేను చెప్పాలి అని అంటే చాలా సమయం పడుతుంది. ఇప్పటి వరకు దేవుడు మమ్మల్ని కాచి కాపాడి నడిపించాడు. ఇక ముందు కూడా ఆయన మమ్మలను ప్రేమించి కరుణించి ఇంకనూ నడిపిస్తాడని, ఇంకా అనేక ప్రాంతాల్లో దేవుడు మమ్మలను తన పరిచర్య కొరకు తనకు తనకు మహిమ తెచ్చుకునే విధంగా ఆయన వాడుకుంటాడని ఆ దేవాది దేవుడిని నేను మనస్ఫూర్తిగా ఆయన కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ యొక్క సాక్ష్యాన్ని నేను మీకు తెలియపరచడం జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Amen, amen, amen.